ఇక్కడ bjp కి ప్రతిసారి కొన్ని ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి ఎక్కడ దాడి జరిగినా. అంటే ఇక్కడ ఏదైతే దేశంలో ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా, ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఇంతకుముందు రకరకాల స్టేట్లలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ల ముందు ఇటువంటి దాడులు చేస్తారు, ఇదంతా bjp స్ట్రాటజీ అని చెప్పేసి, రాజకీయ ఎత్తుగడ bjp అని చెప్పేసి కూడా రకరకాల వ్యక్తులు, ఇతర పార్టీల వ్యక్తులు కావచ్చు, ఇలాంటి క్వశ్చన్ చేస్తున్నారు. ప్రతిసారి క్వశ్చన్ రేజ్ అవుతా ఉంది. మరి దీనికి సంబంధించి bjp అసలు ఏ ఏ విధంగా తీసుకుంటుంది దీన్ని, ఈ ప్రశ్న మొత్తాన్ని?
టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఎనిమిది వేల మంది టెర్రరిస్ట్ అటాక్లకు చచ్చిపోయింది, బ్లాస్ట్లకు.
ఓకే.
అందులో కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉన్న వాళ్ళు, bjp కి ఫేవర్ ఉన్న వాళ్ళు లేరా? బరాబరు ఉంటారు. అంటే వాళ్ళ నుంచి వాళ్ళు ఓటు పోయినట్టే కదా. మరి అందులో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదా. మరి ఇది ఎక్కడ బే బేస్లెస్ అలిగేషన్? ఎలక్షన్స్ ఉన్నప్పుడు అంటే భారతదేశంలో ఎప్పుడు ఎలక్షన్స్ జరుగుతూనే ఉంటాయి, మరి నిత్యం జరుగుతూనే ఉంటాయి. మొన్ననే కదా ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఉన్నాయి. మొన్నటిదాకా delhi ఎలక్షన్స్ ఉన్నాయా? ఇది చేసేటప్పుడు అన్నప్పుడు అదేదో తెలంగాణలో అసలు ఇంతవరకు పార్టీ అధికారంలోకి రాని తెలంగాణలో చేయొచ్చు కదా, చేయలే కదా. మరి ఇది బేస్లెస్ అలిగేషన్. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏ బాంబ్ బ్లాస్ట్లు చేయడం వల్ల భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి మరి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో బ్లా బ్లాస్ట్లు జరిగినాయి. అప్పుడు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది నార్మల్ సివిలియన్ చచ్చిపోయినారు. అప్పుడు ఎవరు చేసిండ్రు? అప్పుడు కూడా bjp చేసిందా? అంటే ఇది ఏంటిది అంటే విక్టిమ్ కార్డ్ ప్లే చేయడంలో బేస్లెస్ అండ్ ఇల్లాజికల్గా విక్టిమ్ కార్డ్ ప్లే చేసి భారతీయ జనతా పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేయడం. అక్కడ నిఘా వ్యవస్థను అంతా స్ట్రాంగ్గా చేసిన భారతీయ జనతా పార్టీకి క్రెడిట్ ఇవ్వాలి. ఆర్మీని స్ట్రాంగ్ స్ట్రెంగ్తన్ చేసి ఆపరేషన్ సింధూర్ చేసిన భారతీయ జనతా పార్టీ క్రెడిట్ ఇవ్వాల్సింది పోయి బద్నాం చేయడం అనేది ఏదైతే ఉందో నైతిక విలువలు లేని, నైతిక అర్హత లేని వాళ్ళు వేసే అలిగేషన్ ఇది.